MRO కార్యాలయంలో అధికారుల నుండి సరైన స్పందన లేకపోతే, కొలాబరేటెడ్ జవాబు. స్పందన లేకపోతే మొదట అధికారికంగా వ్రాతపూర్వకంగా సంప్రదించండి. అప్పటికీ మీకు స్పందన లేకపోతే జిల్లా కలెక్టర్ లేదా ఆర్డీఓకు ఫిర్యాదు చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌరుల సేవలను మెరుగుపరచడానికి స్పందన వంటి కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. ప్రామినెన్స్ వర్తించే విభాగాలు: Andhra Pradesh Public Service Delivery Guarantee Bill 2017 కాలపరిమితిలో సేవలకు హామీ ఇస్తుంది. FH ఉత్తర్వు ప్రజా ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించినవి. సంబంధిత కేసు చట్టం Chaudhary Ram Prasad versus State of UP, Allahabad HC అధికారుల స్పందన లేకపోవడాన్ని తీవ్రంగా పరిగణించింది. స్పందనలో ఫిర్యాదు, ఉన్నతాధికారులకు ఫిర్యాదు, ఆర్టీఐ.